పిల్లల్ని కనడం అనేది ఒక కలగా మిగిలిపోతుంది, అలాగే ఒక సవాలుగా కూడా మారుతుందని చెప్పుకోవచ్చు. అయితే ఇలాంటి దంపతులందరికీ కూడా ivf నిజంగా ఒక వరం అనే చెప్పుకోవాలి. స్టిల్ IVFలో కూడా మనకి కొన్నిసార్లు నెగిటివ్ రావడం మనం చూస్తూ ఉంటాం, మధ్యలోనే ivf అనేది క్యాన్సల్ అవ్వడం కూడా చూస్తూ ఉంటాం. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, అసలు ivf treatment procedure అనేది ఏ విధంగా ఉంటుంది, కపుల్స్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ తెలియజేయడానికి మనతో పాటు ART fertility clinic Banjara Hills నుంచి ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ డాక్టర్ లక్ష్మీ చిరుమామిల్ల గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
మేడం, ముందుగా అసలు ivf అనేది ఎక్కువగా అంటే ఎవరికి అవసరం అవుతుంది, అసలు ivf treatment ఏ విధంగా ఉంటుంది?
ఇది చాలా పెద్ద క్వశ్చన్ అనమాట. ivf అనే దానికి ఒక దంపతులు వచ్చారు అంటే ఫస్ట్ టెస్ట్లన్నీ చేస్తాం వివరంగా, ఎక్కడ ప్రాబ్లం ఉంది, ఎందుకు ప్రెగ్నెన్సీ రావట్లేదు అనేది. అలాంటప్పుడు ప్రాబ్లం చాలా సివియర్గా ఉంది అంటే, లైక్ ఏజ్ ఎక్కువ ఉన్నా కానీ, చాలా సంవత్సరాల నుంచి ప్రయత్నం చేసినా కానీ, లేదంటే వాళ్ళకి ట్యూబ్స్ బ్లాక్ ఉన్నాయని కానీ, లేదా హస్బెండ్లో స్పర్మ్ బాగా తక్కువ ఉంది న్యాచురల్గా కానీ ఐయుఐ కానీ అవ్వదు అన్న వాళ్ళకి, లేదా అంతా బాగుంది కానీ ప్రెగ్నెన్సీ రావట్లేదు, ఐయుఐ ట్రీట్మెంట్ కూడా చేసుకున్నారు స్టిల్ ప్రెగ్నెన్సీ రావట్లేదు, అలాంటి వాళ్ళకి కూడా ఐయుఐ హెల్ప్ చేస్తుంది. అన్ని రకాల ట్రీట్మెంట్లు ట్రై చేసి చివరికి అవ్వట్లేదు అన్న ప్రతి ఒక్కరికి ivf హెల్ప్ చేస్తుంది అనమాట. అది ఎగ్ వల్ల కానీ, హస్బెండ్ వల్ల కానీ, వైఫ్ వల్ల కానీ, ఏదైనా ప్రాబ్లం కానివ్వండి, ప్రెగ్నెన్సీ రావట్లేదు, కొన్ని ఇయర్స్ ట్రై చేశారు అన్నాక ivf వాళ్ళకి ఒక వరంగానే డెఫినెట్గా ఉంటుంది.
ఓకే, సో అయితే IVFలో నెగిటివ్ రిజల్ట్ అనేది ఎలాంటి టైంలో మనం చూస్తూ ఉంటాం మ్యామ్? అసలు నెగిటివ్ రిజల్ట్ అంటే ఏంటి?
ఇప్పుడు వీళ్ళందరూ ఈ పిల్లలు లేరు అనుకునే దంపతులందరూ ఏమంటే ఫస్ట్ ట్రీట్మెంట్ చేయకుండా సింపుల్గా అవ్వాలి అని చూస్తారు. సింపుల్గా అవ్వనప్పుడు IVFకి వెళ్తాం. ఇంకా వాళ్ళ హోప్ ఎట్లా ఉంటుందంటే, ఓకే మనం IVFకి వెళ్ళిపోయాం, 100% సక్సెస్ అయిపోతాం, ఇంకా ప్రెగ్నెన్సీ వచ్చేస్తుంది, బిడ్డ పుట్టేస్తుంది అనే హోప్లోనే ఉంటారు. కానీ సైన్స్ ఇంకా అంతగా ఎదగలేదు, ఇంకా చిన్న నేసెంట్ స్టేజ్లోనే ఉందన్నమాట. ఇంకా చాలా డెవలప్మెంట్ రావాలి ఆ స్టేజ్కి మనం ఎదగాలంటే. సో లాస్ట్ 30-40 సంవత్సరాల నుంచి చాలా డెవలప్ అయింది. కానీ స్టిల్ ఏంటంటే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ఫస్ట్ టైమే IVFలో సక్సెస్ అవుతుంది అనే దానికి ఛాన్సెస్ రకరకాల కారణాల మీద ఆధారపడి ఉంటుంది. బట్ స్టిల్ ఏంటంటే అరౌండ్ 50% బెస్ట్ సెంటర్స్లో బెస్ట్ సక్సెస్ రేట్స్ ఉన్నాయి, వీళ్ళకి చాలా ప్రోగ్నోసిస్, ఆ దంపతులకి అన్ని కండిషన్స్ సూటబుల్గా ఉన్నాయి ప్రెగ్నెన్సీ రావటానికి అనుకుంటే కూడా అరౌండ్ 50, 60, 70 మ్యాక్సిమం అంతవరకే ఉంటుంది.
ఆ మిగతా 30-40% మందికి నెగిటివ్ వచ్చే అవకాశం ఉంది. ప్లస్ ఆ 30-40% మంది 100 మందిలో ఎవరు అనేది ముందే చెప్పలేము, ఎవ్వరూ చెప్పలేరు ఈ వరల్డ్లో, ఒక్క దేవుడు తప్పితే. సో ఆ నెగిటివ్ రాగానే ఇంక ఇంత ట్రీట్మెంట్ చేసాము, నెగిటివ్ వచ్చేసింది, ఇంక మాకు ఇంతే అనుకునే వాళ్ళు చాలామంది ఉంటారనమాట. కానీ అది కరెక్ట్ కాదు. ఫస్ట్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినప్పుడే వాళ్ళు ఎట్లయినా అవ్వచ్చు, పాజిటివ్ అయినా అవ్వచ్చు, నెగిటివ్ అయినా అవ్వచ్చు అనే దృక్పథంతో ముందుకెళ్తే కనుక ఈవెన్చువల్గా అందరికీ పిల్లలు పుడతారు. ఆ 100 మందిలో 95 మందికి ivf ద్వారా వాళ్ళ ఎగ్స్ స్పర్మ్ యూస్ చేసుకొనే పిల్లలు పుట్టే అవకాశం బాగా ఉంది. ఓన్లీ ఒక 5% మందికి మాత్రం డిఫరెంట్ అప్రోచెస్కి వెళ్ళాల్సి రావచ్చు.
సో మీరు అన్నట్టు IVFకి ముందు అన్ని ప్రొసీజర్స్ చేశాక, న్యాచురల్గా ట్రై చేశాక, మెడికేషన్ వాడి ఐయుఐ కూడా ట్రై చేశాక ivf వరకు వస్తారు కదా మేడం. అంటే ivf కూడా క్యాన్సిల్స్ అవుతూ ఉంటాయి కదా, అంటే ivf కూడా క్యాన్సిల్ అవ్వడాన్ని మనం కాంప్లికేటెడ్గా అనుకోవచ్చా?
అంటే మోస్ట్ ఆఫ్ the times చాలా వరకు ivf చాలా స్మూత్గా వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ కొన్నిసార్లు మెయిన్గా ఆడవాళ్ళ తరఫు నుంచే ప్రాబ్లమ్స్ ఎదురైనప్పుడు మనం క్యాన్సిల్ చేయాల్సి వస్తుంది. ఎలాంటి ప్రాబ్లమ్స్ అంటే అండాలు పెరగటానికి మనం హార్మోన్ ఇంజెక్షన్స్ ఇస్తాం. ఆ హార్మోన్ ఇంజెక్షన్స్ ఒక్కొక్కసారి మనం అనుకున్న రిజల్ట్ చూపెట్టవు బాడీ మీద. అలాంటప్పుడు కొన్ని అండాలే పెరగటము, ఆ కొన్ని అండాలు మనం IVFకి వెళ్తే ఒక్కొక్కసారి రిజల్ట్ రాదు కాబట్టి ఆ ఫైనాన్షియల్ బర్డెన్ తగ్గించడానికి క్యాన్సిల్ చేయటం జరుగుతుంది. మళ్ళీ కొంతమందికి ఏమంటే మరీ అండాల సంఖ్య తక్కువ ఉన్నా, ఏజ్ ఎక్కువ ఉన్నా కానీ ఎంత హార్మోన్ ఇచ్చినా కానీ గ్రోత్ రాదు ఫాలికల్స్. సో అలాంటి సిచ్యువేషన్స్లో మనం క్యాన్సిల్ చేస్తాము. సో డెఫినెట్గా ఈ రెండు సినారియోస్ ఏంటంటే చాలా కష్టమైన కాంప్లికేటెడ్ కండిషన్స్లోనే జరుగుతాయి అన్నమాట.
ఓకే.
సో ఏంటంటే చెప్పాల్సింది ఆడియన్స్కి, ఆ సిచ్యువేషన్ దాకా ట్రీట్మెంట్ చేయకుండా వెయిట్ చేయకూడదు. ప్రాబ్లం ఉంది అనగానే అప్రాప్రియేట్ ప్లేస్కి, కరెక్ట్ ఎక్కడైతే మీకు కరెక్ట్ ట్రీట్మెంట్ జరుగుతుందో ఆ ప్లేస్కి వెళ్ళి అక్కడ సరైన గైడెన్స్ తీసుకొని ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తే ఈ సిచ్యువేషన్, ఈ కాంప్లికేటెడ్ సిచ్యువేషన్ దాకా వెళ్ళే అవసరం రాదు. సో ఎర్లీగా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయటం ఇంపార్టెంట్.
ఓకే. అంటే ఎన్ని దశల్లో ivf క్యాన్సిల్ అయ్యే అవకాశాలు ఉంటాయి మ్యామ్?
ivf cancel అయ్యేది అనేది చాలా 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 రేర్ అమ్మా. అదే మనం ట్రీట్మెంట్ సెలెక్ట్ చేసుకునే కపుల్ సరిగ్గా సెలెక్ట్ చేసుకుంటే కనుక ivf క్యాన్సిలేషన్ అనేది చాలా రేర్. కానీ ఒక్కొక్కసారి ఏమంటే వాళ్ళకి సిచ్యువేషన్ తెలిసినా కూడా కాదు మాకు ఒకసారి ట్రై చేయండి చూద్దాము, మాకు అవకాశం అవుతుందో ఏమో, మాకు మా అవకాశం ఎట్లా ఉంటుందో చూద్దాము, మా అదృష్టం ఎలా ఉంటుందో చూద్దాము అని అంటూ ఉంటారనమాట. అలాంటప్పుడు స్టార్ట్ చేసినప్పుడు ఏంటంటే ఐదర్ ఎగ్ ఫాలికల్ గ్రోత్ దగ్గరే అయిపోతే అక్కడ క్యాన్సిల్ చేయటం జరుగుతుంది. లేదా ఒక్కొక్కసారి ఫాలికల్స్ బాగానే వస్తాయి, ఎగ్ రిట్రీవల్, ఎగ్స్ని బయటికి తీసే స్టేజ్లో ఏంటంటే మనం అన్ఎక్స్పెక్టెడ్గా ఫాలికల్స్ కౌంట్ అంతా బాగానే ఉంటుంది, ఎగ్ రిట్రీవల్లో మనకి ఎగ్స్ రావు. వెరీ వెరీ రేర్ సిచ్యుయేషన్, ఒక 1000 మందిలోనో 10,000 మందిలోనో ఒక్కరికి ఇలాంటిది చూస్తూ ఉంటాం, ఎంటీ ఫాలికల్ సిండ్రోమ్ అంటాం. సో ఆ స్టేజ్లో మనకి ఎగ్స్ రాలేదనుకోండి, మనం క్యాన్సిల్ చేయాల్సి వస్తుంది. ఇంకా ముందుకు పోయాక ఎగ్ స్పర్మ్ అంతా బాగానే వచ్చినాయి, ఎగ్ రిట్రీవల్, ఎగ్ తీసేటప్పుడు అంతా ఎగ్ కౌంట్ అంతా బాగుంది, ఎగ్ క్వాలిటీ బాగుంది, స్పర్మ్ తీసుకున్నాము, స్పర్మ్లో మైనర్ ప్రాబ్లమ్స్ కానీ సివియర్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మెజారిటీ టైమ్స్ ఏంటంటే మంచిగానే ఎంబ్రియో ఫామ్ అవుతాయి, మనం ట్రాన్స్ఫర్ చేస్తాం. కానీ కొంతమందికి అంతా బాగున్నాయి అనుకున్నప్పుడు కూడా ఒక్కొక్కసారి ఎంబ్రియో క్వాలిటీ కానీ ఎంబ్రియో డెవలప్మెంట్ కానీ మంచిగా ఉండదు. అలాంటి సిచ్యువేషన్స్లో ఎంబ్రియో ఫామ్ లేనప్పుడు కూడా క్యాన్సిల్ అయిపోతుంది.
ఓకే.
సో ఇట్లా వేరియస్ స్టేజెస్లో అవుతూ ఉంటుంది. కొన్నిసార్లు మనం ముందే ప్రిడిక్ట్ చేయగలుగుతాము, కొన్నిసార్లు ఏంటంటే ప్రిడిక్షన్కి అందుబాటులో ఉండదన్నమాట. Out of just like a surprise వచ్చేస్తుంది ఇలాంటి కండిషన్స్ అన్నీ.
ఓకే. అంటే ఎగ్స్ లేదా ఎంబ్రియోస్ అనేవి డెవలప్ అవ్వకపోతే ఏం చేస్తారు మేడం?
ఎగ్స్ డెవలప్ అవ్వకపోతే ఎందుకు డెవలప్ అవ్వలేదు అనేది ఫస్ట్ అసెస్ చేస్తాం. మోస్ట్ ఆఫ్ the time ఏంటంటే ఎగ్ రిజర్వ్ తక్కువ ఉన్న వాళ్ళకి ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తుంటాయి. ఎగ్ రిజర్వ్ రెండు రకాలుగా తక్కువ ఉంటుంది. ఒకటేమో ఏజ్తో పాటు ప్రతి ఆడవాళ్ళల్లోనూ ఎగ్ నెంబర్స్ తగ్గుతూ ఉంటాయి. ఒక ఏజ్ దాటాక అది ఇంకా తగ్గిపోతుంది. అది ఎంత ఎవరికి ఎప్పుడు అనేది చెప్పడం కష్టం, ఇండివిజువల్కి చాలా వేరియేషన్ ఉంటా ఉంటుంది అన్నమాట. సో వాళ్ళల్లో అవుతుంది. అట్లనే యంగ్ ఏజ్లో కూడా చాలామందికి ఎగ్ రిజర్వ్ తక్కువ ఉంటుంది, వాళ్ళల్లో కూడా ఇలా ఎగ్ గ్రోత్ అవ్వటం అనేది తక్కువగా జరుగుతూ ఉంటుంది. కానీ అస్సలు జరగదు అనే వాళ్ళు చాలా చాలా తక్కువ మంది ఉంటారు యంగ్ ఏజ్లో. సో వాళ్ళకి ముందే టెస్టుల ద్వారా మనం ఐడెంటిఫై చేస్తాం. దాంట్లో హార్మోన్ బ్లడ్ టెస్ట్ ఉంటాయి, స్కాన్స్ ఉంటాయి, ఇవన్నిటితో మనం ఏమంటే ముందే ఐడెంటిఫై చేసే కెపాసిటీ ఉంది. ఒక గ్రూప్ ఆఫ్ ఆడవాళ్ళల్లో ఏంటంటే అంతా బాగానే కనపడుతుంది, ఇంజెక్షన్స్ ఇస్తాము, కానీ మనకి బయటకు వచ్చేసరికి రిజల్ట్ అంతగా కనపడదు. వాళ్ళల్లో ఏంటంటే జెనెటిక్ లోపాల వల్ల అలా జరుగుతుందని చెప్తా ఉంటున్నాం అనమాట. సో అది కూడా ఇప్పుడు ప్రస్తుత కాలంలో జాగ్రత్తగా చూసుకుంటా పోతే హార్మోన్ అసెస్మెంట్లోనే ఐడెంటిఫై చేస్తున్నాం. సో ఇలా మూడు రకాల కారణాల వల్ల మనకి ఎగ్ డెవలప్మెంట్ కొంచెం తగ్గచ్చు. ఒక్కొక్కసారి ఏంటంటే ఎండ్ స్టేజ్లో అసలుకే ఎగ్ రిజర్వ్ ఏమీ లేదు అన్న వాళ్ళకి అసలుకి డెవలప్మెంటే ఉండదన్నమాట.
ఓకే.
ఏజ్ ఎక్కువైనా కానివ్వండి, లేదా ఓవేరియన్ రిజర్వ్ బాగా తక్కువ ఉందన్నా కానివ్వండి, వాళ్ళకి కూడా ప్రాబ్లం అవుతుంది.
ఓకే. సో ప్రజెంట్ ఇన్ఫర్టిలిటీకి కారణం ఏంటంటే మెయిన్ ఫ్యాక్టర్ ఏజ్ అని చెప్తున్నారు మ్యామ్. సో ఏజ్ ప్రభావం ivf పైన ఎంతగా ఉంటుంది?
ఏజ్ అనేది ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్లో చాలా ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ ఇప్పుడు వరకు ఏమంటే ఆడవారి ఏజే చాలా ఇంపార్టెంట్ చెప్పుకుంటా వచ్చాను. కానీ ఇప్పుడు కొత్తగా స్టడీస్ ఏమని చెప్తున్నాయంటే మగవాళ్ళ ఏజ్ కూడా ఇంపార్టెంటే అని తెలుస్తుంది. కానీ స్టిల్ ఇప్పుడు ఈ 30-40 ఇయర్స్ నుంచి మనకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆడవాళ్ళ ఏజ్ పెరిగే కొద్దిగా అండాల సంఖ్య తగ్గుతుంది, అండాల్లో క్రోమోజోమ్ ప్రాబ్లమ్స్ పెరుగుతాయి. దానివల్ల ఏంటంటే ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఈవెన్ ట్రీట్మెంట్తో కూడా తగ్గుతుంది. సో ఐవీఎఫ్తో కూడా అండాల కౌంట్ తగ్గి క్రోమోజోమ్ ప్రాబ్లమ్స్ పెరిగేసరికి ఐవీఎఫ్తో కూడా ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ తగ్గుతాయి. సో అందుకనే ఏజ్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్తాం.
ఓకే. సో మేల్ ఇన్ఫర్టిలిటీ కూడా ivf Cancel అవ్వడానికి, ivf నెగటివ్ రావడానికి కారణం అవుతుందా మేడం? ఎంతవరకు ఛాన్సెస్ ఉంటాయి?
ఇప్పటి వరకు సైంటిఫిక్గా కానివ్వండి, సోషల్గా కానివ్వండి, ఏమనుకుంటా వచ్చారంటే ఆడవాళ్ళదే ప్రాబ్లం, ఇన్ఫర్టిలిటీ అంటే ఆడవాళ్ళదే ప్రాబ్లం, ఆడవాళ్ళకే ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఆడవాళ్ళే ముందుకెళ్ళాలనేది ఉండేది. కానీ ఇప్పుడు సైంటిఫిక్గా కూడా మగవాళ్ళ ఏజ్ ఇంపార్టెంట్ అని వస్తుంది. మగవాళ్ళల్లో ఉన్న వాళ్ళ వెయిట్ వల్ల కూడా వాళ్ళ స్పర్మ్ క్వాలిటీ తగ్గుతుంది అని వస్తుంది. సో అలానే ఒక్కొక్కసారి ఏంటంటే కొంతమందికి స్పర్మ్ అసలు ప్రొడక్షన్ ఉండదు, లేదా స్పర్మ్ ప్రొడ్యూస్ అయినా క్వాలిటీ తక్కువ ఉంటుంది, లేదా బయటికి రావట్లేదు. ఇలాంటి కారణాల వల్ల కూడా మనం ivf చేస్తుంటాము. ఎప్పుడైతే స్పర్మ్లో సివియర్ ప్రాబ్లం ఉందో, అది జెనెటిక్గా కావచ్చు, లేకపోతే ఎన్విరాన్మెంట్ ఫ్యాక్టర్స్ వల్ల కావచ్చు, లేకపోతే హ్యాబిట్స్ వల్ల కావచ్చు, లైక్ స్మోకింగ్, ఆల్కహాల్, డ్రగ్స్, ఇవన్నిటి వల్ల కూడా స్పర్మ్ మీద ఇంపాక్ట్ చూపెడుతుంది. ఆ ఇంపాక్ట్ ఏంటంటే మనం ivf చేశాక కూడా ఎంబ్రియో ఫార్మేషన్లో కానీ ఎంబ్రియో క్వాలిటీలో కానీ మనకి ప్రాబ్లం క్రియేట్ చేయొచ్చు అనమాట.
ఓకే. అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కూడా ఈ ivf నెగటివ్ రావడానికి కారణం అవుతుండొచ్చా మేడం?
హార్మోన్ ఇంబ్యాలెన్స్ ఎంత బ్యాడ్గా ఉంది, ఏంటి అసలు హార్మోన్ ఇంబ్యాలెన్స్ అనేది చూడాలి. థైరాయిడ్ లోపాల వల్ల కూడా ఎగ్ క్వాలిటీ మీద ఎఫెక్ట్ చూపెట్టచ్చు, లేదా పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ ఉన్న వాళ్ళకు కూడా అప్పుడప్పుడు కొంతమందిలో వెయిట్ ఓవర్గా ఉన్నప్పుడు కూడా మనకి ఎగ్ క్వాలిటీలో ఇంపాక్ట్ కనపడచ్చు. అలానే మగవాళ్ళల్లో కూడా బ్రెయిన్ నుంచి హార్మోన్ సరిగ్గా ఉత్పత్తి కాకపోయినా కానీ, లేదా టెస్టిస్ ఫంక్షనింగ్ సరిగ్గా లేకపోయినా కానివ్వండి, మనకి ఎఫెక్ట్ చూపెడతాయి అన్నమాట స్పర్మ్ ప్రొడక్షన్లో.
ఓకే. ఓకే. సో అయితే ఇప్పుడు మనం చూసుకుంటే స్ట్రెస్ఫుల్ లైఫ్ స్టైల్ కానీ, ఫుడ్ హ్యాబిట్స్ కానీ ivf పైన ఎంత ప్రభావం చూపిస్తాయి మేడం?
ఫుడ్ హ్యాబిట్స్ డెఫినెట్లీ ప్రభావం చూపెడతాయి. ఎందుకంటే క్యాలరీ ఇంటేక్ అనేది ఇంపార్టెంట్, అట్లానే క్వాలిటీ ఆఫ్ ఫుడ్ కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. క్వాలిటీ ఆఫ్ ఫుడ్ అంటే మనం తినాల్సిన ప్రపోర్షన్స్లో తింటున్నామా లేదా, ఆ ఫుడ్లో ప్రోటీన్స్ ఉన్నాయా, విటమిన్స్ ఉన్నాయా, లేకపోతే మినరల్స్ ఉన్నాయా, ఫైబర్ ఉందా, ఇవన్నీ ఏంటంటే మన గట్ మీద ఎఫెక్ట్ చూపెడుతుంది. మన గట్ నుంచి వచ్చే ప్రొడక్ట్స్ కానివ్వండి, లేదంటే మన గట్లో ఉండే క్రిమికీటకాలు, కొన్ని హెల్ప్ఫుల్ క్రిమికీటకాలు కూడా ఉంటాయి.
Okay
so దాని సమతుల్యత మీద ఎఫెక్ట్ చూపెట్టి అది ఈవెన్చువల్గా హార్మోన్స్ మీద, హార్మోన్ ప్రొడక్షన్ మీద, ఎగ్ క్వాలిటీ మీద, బ్రెయిన్ మీద, సో రకరకాల ఎఫెక్ట్స్ మనం తినే ఫుడ్ నుంచి వస్తాయి. ఇది ఇప్పుడు కొత్తగా వెస్ట్రన్ కంట్రీస్లో ఐడెంటిఫై చేసి మనకు చెప్తున్నారు. కానీ ఒకప్పుడు మన ఆయుర్వేదంలో కానివ్వండి, మన చిన్నప్పుడు కానివ్వండి, మనం తినే ఫుడ్, మన హెల్త్, ఇవన్నిటి వల్లే మనం ఎట్లా బతుకుతున్నాము, మన లైఫ్ స్టైల్ని బట్టే మన హెల్త్ కూడా డిపెండ్ అయి ఉంటుంది అని మన పెద్దవారు ఎప్పుడూ చెప్తూనే ఉండేవాళ్ళు. కానీ అది ఇప్పుడు సైంటిఫికల్గా కూడా ప్రూవ్ అయిందనమాట.
okay
so మనం తినే ఆహారం చాలా ఇంపార్టెంట్, బిడ్డలు పుట్టడానికి కానివ్వండి, మనం హెల్తీగా బతకటానికి కానివ్వండి. అలానే స్పర్మ్ మీద కూడా వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఇప్పుడు లైక్ క్యాలరీ ఎక్కువ తీసుకున్నారనుకోండి, అప్పుడు వెయిట్ పెరుగుతారు. వెయిట్ పెరిగినప్పుడు కూడా హార్మోన్స్ మీద ఎఫెక్ట్ చూపెడుతుంది, అలానే రిప్రొడక్టివ్ ఆర్గన్స్ మీద ఎఫెక్ట్ చూపెడుతుంది, స్పర్మ్ ఎగ్ మీద ఎఫెక్ట్ చూపెడుతుంది. సో ఈ అన్నిటి ప్రభావం వల్ల ఈవెన్ ivf చేశాక కూడా రిజల్ట్స్ తక్కువగా ఉండటం గమనిస్తూ ఉన్నాం అన్నమాట.
ఓకే. సో IVFకి ప్రొసీడ్ అవుతున్న కపుల్స్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి మేడం? IVFకి ప్రొసీడ్ అయ్యే ముందు ఎలా ప్రిపేర్డ్గా ఉండాలి?
IVFకి ప్రొసీడ్ అవ్వే ముందు ఆర్ ఈవెన్ పిల్లలు కావాలి అనుకునే ముందే వాళ్ళు లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోవాలి. అట్లీస్ట్ 3 months ముందు నుంచి జాగ్రత్త పడాలి. వెయిట్ కరెక్ట్గా ఉన్నారా లేదా, ఎక్కువ ఉంటే వెయిట్ తగ్గటం ఎలా అంటే ఎక్సర్సైజ్ కానివ్వండి, డైట్ కంట్రోల్. జస్ట్ నేను ఫుడ్ తినకుండా మానేస్తాను వెయిట్ తగ్గుతాను అంటే ఈ సిచ్యువేషన్లో కరెక్ట్ కాదు. అసలు ఏ సిచ్యువేషన్లోనూ కరెక్ట్ కాదు, ఈ సిచ్యువేషన్లో అసలు కాదు. ఎందుకంటే వాళ్ళు తర్వాత ప్రెగ్నెంట్ అయ్యాక బేబీకి కరెక్ట్ ఆహారం వెళ్ళాలి అంటే వాళ్ళ డైట్ మంచిగా ఉండాలి. సో హెల్దీ డైట్ ఫుడ్ తినాలా, కానీ at the same time calorie తక్కువ ఉండాలి, క్యాలరీ తక్కువ ఉన్న ఫుడ్ తినాలా, ఎక్సర్సైజ్ రెగ్యులర్గా చేయాలా, అట్లా అని ఓవర్గా ఎక్కువగా చేయకూడదు. 1 to 2 hours, 2 hours కంటే ఎక్కువగా చేసినా కానీ బ్రెయిన్ మీద ఎఫెక్ట్ పడి మళ్ళీ హార్మోన్స్ అంతా ఇంబ్యాలెన్స్ అవుతాయి, ఎగ్ ప్రొడక్షన్ ఉండదు లేదా స్పర్మ్ ప్రొడక్షన్ ఉండదు. సో ఏదైనా విత్ ఇన్ లిమిట్స్ చేయాలి. డైట్ కంట్రోల్, ఎక్సర్సైజ్, అట్లనే స్మోకింగ్, ఆల్కహాల్ ఇలాంటి హ్యాబిట్స్ ఉంటే ఆపేసేయాలా, డ్రగ్స్ అనేవి అసలు దగ్గరికే రానియకుండా చూడాలా. ప్లస్ స్ట్రెస్ రిలీఫ్ కూడా ఇంపార్టెంట్, టైంకి నిద్రపోవటం ఇంపార్టెంట్.
నిద్రపోతున్నాం, మాకు 8 అవర్స్ స్లీప్ వస్తుంది, we are fine అంటే కుదరదు. టైంకి పండుకోవటం, టైంకి లెగవటం వల్ల కూడా హార్మోన్స్ యొక్క సమతుల్యత వస్తుంది. దానితో కూడా మనకి ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఇంప్రూవ్ అవుతాయి. సో ఇవన్నీ కూడా డెఫినెట్గా పేరెంట్స్ అవ్వాలనుకునే ప్రతి ఒక్కరూ పాటించాల్సిన వారు.
ఓకే. సో IVF fail అయిన సమయంలో కపుల్స్ ఎవరైనా కూడా ఖచ్చితంగా మానసికంగా అంత స్ట్రాంగ్గా ఉండకపోవచ్చు మ్యామ్. సో ఆ డిప్రెషన్లోకి వెళ్తూ ఉంటారు కదా. సో వీళ్ళని మీరు ఎలా ట్రీట్ చేస్తారు, ఎలాంటి మోటివేషన్ ఇస్తూ ఉంటారు?
ఇందాక చెప్పుకున్నట్టు IVF రాంగ్ ట్రీట్మెంట్ చేసుకుంటున్నామంటేనే 100% సక్సెస్ అనుకొని స్టార్ట్ చేసే వాళ్ళే ప్రతి ఒక్కళ్ళు. హోప్ అనేది ఉండాలా, కానీ మనకి ఫ్యాక్ట్స్ ఏంటి, ఎంతవరకు మనకు అవకాశం ఉంది అనేది ముందే ఎడ్యుకేట్ చేయాలి పేషెంట్స్ని. అలా ఎడ్యుకేట్ చేసి ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాక వాళ్ళకి ఒకవేళ నెగిటివ్ వచ్చినా కానీ ఇది దీంతో మన హోప్ ఎండ్ అయిపోలేదు, ఇది ఓన్లీ జస్ట్ ఏ బ్రేక్ అంతవరకే. ఆ తర్వాత మళ్ళీ ఇంకొక పర్యాయం మనం స్టార్ట్ చేసుకోవచ్చు, మనం మళ్ళీ ఫర్దర్గా ట్రీట్మెంట్ తీసుకుంటే మనకు సక్సెస్ అయ్యే అవకాశం ఉన్నది అనేది వాళ్ళ మనసులో ఉన్నంత కాలం వాళ్ళు డిప్రెస్ అవ్వరు. వాళ్ళు ఇంకా ఫర్దర్గా చాలా స్ట్రాంగ్గా ముందుకెళ్ళే కెపాసిటీ వాళ్ళకు ఉంటుంది. అట్లా కాకుండా ముందే ఓకే మేము చేసేస్తున్నాం 100% అయిపోతుంది అని అనుకోని ముందుకు సాగి నెగిటివ్ అనేది ఉండదు అనుకునే వాళ్ళకే మెయిన్గా ప్రాబ్లం ఎదురవుతూ ఉంటుంది అన్నమాట. సో ఈ కౌన్సిలింగ్ అనేది మనం ఎప్పుడైతే ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తామో అప్పటి నుంచి పేషెంట్కి రీఇన్ఫోర్స్ చేస్తూ ఉండాలా. ప్లస్ కండిషన్ ఎలా మూవ్ అవుతుంది, ఎగ్స్ ఎలా వస్తున్నాయి, క్వాలిటీ ఎగ్స్ ఎలా వచ్చినాయి, ఎంబ్రియోస్ ఎలా ఫామ్ అయినాయి, ఇవన్నీ కూడా పేషెంట్స్కి ఇన్ఫామ్ చేస్తూ ఉంటే వాళ్ళకి ఎక్స్పెక్టేషన్స్ అనేవి టూ మచ్గా ఉండవు. ఇంకా తర్వాత నెగిటివ్ వచ్చిందనుకోండి, అప్పుడు కూడా ఇదే ఆఖరి ప్రయత్నం కాదు, ఇంకా ముందుకు వెళ్ళొచ్చు, ముందుకెళ్ళి మళ్ళీ ఇంకొకసారి ట్రీట్మెంట్ చేసుకుంటే మీకు అవకాశం ఉంది. కాకపోతే ఎక్కడ మనం తేడా వచ్చింది, ఎట్లా ఇంప్రూవ్ చేసుకోవచ్చు, మనం చేసింది కరెక్టేనా, ఇంకేమన్నా ఇంప్రూవ్మెంట్స్ వస్తాయా, దేనివల్ల నెగిటివ్ వచ్చింది, ఇవన్నిటికీ ఆన్సర్స్ తెలుసుకొని ముందుకెళ్తే వాళ్ళకి ఇంకా హోప్ ఉంది అనేది ఇన్కల్కేట్ చేయటం వల్ల కూడా వాళ్ళు ఇంకా పాజిటివ్గా మళ్ళీ నెక్స్ట్ టైం ట్రీట్మెంట్ తీసుకోవటానికి ముందుకు వస్తారు. ఆ ముందుకు రావటం అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది ఐయుఐ చేసుకుంటేనే నెగిటివ్ వచ్చేసిందని అధైర్యపడిపోయి ఇంటి దగ్గరే కూర్చుంటారు. మళ్ళీ 2 సంవత్సరాలకి మళ్ళీ వాళ్ళకి ఎక్కడో మళ్ళీ కోరిక కలుగుతుంది పిల్లలు కావాలని, మళ్ళీ అప్పటికి వచ్చేసరికి ఇంకా సిచ్యువేషన్ అంతా వర్స్ అయిపోతుంది. సో అట్లా కాకుండా స్టెప్ బై స్టెప్ ఇమీడియట్గా కంటిన్యూ చేస్తే వాళ్ళకి రిజల్ట్ తొందరగా వస్తుంది. బాడీలో వచ్చే చేంజెస్ వల్ల వచ్చే నెగటివ్ ప్రభావం ఈ ఫర్టిలిటీ ట్రీట్మెంట్ మీద ఉండదు. సో అందుకని ఆ హోప్ అనేది లూజ్ అవ్వకూడదు. మీరు చేసే ట్రీట్మెంట్ కరెక్ట్గా చేస్తున్నారా లేదా అనేది మీరు డిసైడ్ చేసుకొని డిస్కస్ చేసి డాక్టర్తో ముందుకు వెళ్ళటం అనేది చాలా చాలా ఇంపార్టెంట్.
సో మీరు ఇప్పుడు చెప్పినట్టు మేడం, అంటే ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాక ఐయుఐ కానీ ivf కానీ కొంతమంది మధ్యలోనే ఆపేస్తూ ఉంటారు. సో ఇది ఎంతవరకు కరెక్ట్? దీనివల్ల ఏమైనా నెగిటివ్స్ ఉంటాయా ఫ్యూచర్లో?
యా, ఇదే మెయిన్ ఫర్టిలిటీ ట్రీట్మెంట్ అంటే మన గోల్ రీచ్ అయ్యే వరకు ముందుకు వెళ్ళటం అనేది అదొక్కటే దీంట్లో ఉన్న ట్రిక్ అన్నమాట. ఎక్కడ చాలామంది ఒక 2 months treatment తీసుకుంటారు, మళ్ళీ 6 months break, మళ్ళీ 2 months ఎక్కడికో వెళ్తారు, మళ్ళీ ఇంకో 2 months అట్లా కాకుండా ఎవరైతే కన్సిస్టెంట్గా ఫాలో అప్ చేసుకొని రెగ్యులర్గా డాక్టర్ అడ్వైస్ పాటిస్తారో వాళ్ళకి రిజల్ట్ వచ్చే అవకాశం చాలా ఫాస్ట్గా ఉంటుంది. సో ఇక్కడ మెయిన్ అండర్స్టాండింగ్ పాయింట్ ఏంటంటే, ట్రీట్మెంట్ తీసుకున్నాము ఈ నెల వస్తుంది, అవ్వకపోతే డిసప్పాయింట్ అవటం అనేది చాలా అసలు కరెక్ట్ కానే కాదు. సో ట్రీట్మెంట్ నెగటివ్స్ కామన్, మీరు ఒక్కళ్ళే కాదు ఆ పాత్రలో ఉంది, చాలామంది మీతోనే ఉన్నారు. కానీ రిజల్ట్ వచ్చే వాళ్ళు ఏం చేశారు అంటే వాళ్ళు మధ్యలో డ్రాప్ అవుట్ అవ్వలేదు. ఐదర్ నార్మల్ ట్రీట్మెంట్ కానివ్వండి, ఐయుఐ ట్రీట్మెంట్ కానివ్వండి, ivf treatment కానివ్వండి, డ్రాప్ అవుట్ అవ్వకుండా అదే ధైర్యంతో అదే నమ్మకంతో ముందుకెళ్తాం వల్లే మనం గోల్ని రీచ్ అవ్వగలం. మధ్యలో బ్రేక్ ఇచ్చి మళ్ళీ ఒక 2 సంవత్సరాల తర్వాత కాదు ఇట్లా కాదు మాకు మళ్ళీ మాకు పిల్లలు కావాలి అని ముందుకొచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. Okay, it's never too late. కానీ ఆ లోపల ఏంటంటే బాడీలో చాలా చేంజెస్ వస్తాయి, వయసుతో పాటు చేంజెస్ వస్తాయి. ఆ వచ్చే చేంజెస్ వల్ల ట్రీట్మెంట్ మళ్ళీ తీసుకున్నా కానీ 2 years back ఉన్న రిజల్ట్ ఉన్న పరిస్థితి మనకి 2 years తర్వాత బాడీలో మనకి పాజిటివ్ ఉండకపోవచ్చు చాలాసార్లు. సో అది గమనించుకొని ఎంత బ్రేక్ తీసుకోవాలి అనేది ఇంపార్టెంట్ అన్నమాట. Too much too long break కూడా చాలాసార్లు మనకి నష్టం కలిగించవచ్చు. ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితిలో ఉన్నారు, ట్రీట్మెంట్ తీసుకోలేకపోతున్నాము సైకలాజికల్గా కానీ ఫైనాన్షియల్గా కానీ అనుకున్నప్పుడు ఏంటంటే ఒక్కసారి డాక్టర్తో సంప్రదించి ఎంతవరకు మనం వెయిట్ చేయొచ్చు, ఎంతవరకు సేఫ్ కండిషన్లో ఉంటాము అనేది అసెస్ చేసుకొని ఆ తర్వాత బ్రేక్ తీసుకోవటం వల్ల మీకు ఈ బ్రేక్ వల్ల వచ్చే నష్టం అనేది తగ్గించుకోవచ్చు.
సో ఇక చాలామంది పీసీఓడి, థైరాయిడ్, అలాగే డయాబెటీస్, ఒబేసిటీ లాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారు మ్యామ్. సో వీళ్ళకి ivf అనేది ఎంతవరకు సజెస్టబుల్? వీళ్ళకి ఏమన్నా కాంప్లికేషన్స్ ఉంటాయా?
థైరాయిడ్ అనేది చాలా కామన్గా వస్తున్న కండిషన్. థైరాయిడ్ కంట్రోల్లో ఉన్నంత వరకు ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ చాలా బాగా పనిచేస్తాయి. రిజల్ట్స్ సేమ్ ఉంటాయన్నమాట. థైరాయిడ్ ఉన్నా కానీ లేకుండా కానీ ఒకటే రిజల్ట్ వస్తుంది థైరాయిడ్ కండిషన్ కంట్రోల్లో ఉన్నంత వరకు. డయాబెటీస్ కూడా కంట్రోల్లో ఉన్నాకే ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ తీసుకోవాలి. ఎందుకంటే డయాబెటీస్ కంట్రోల్లో లేకుండా కానీ ఫర్టిలిటీ ట్రీట్మెంట్ తీసుకుంటే ప్రెగ్నెన్సీ వస్తే డయాబెటీస్ షుగర్ ఎక్కువ ఉండటం వల్ల పుట్టే బేబీలో అవయవ లోపాలు, అంటే హార్ట్లో హోల్స్ ఉండటము, లేదంటే బేబీ గ్రోత్ ఎక్కువగా ఉండటము, వెయిట్ ఎక్కువ ఉండటము, దానివల్ల ఫ్యూచర్లో బేబీకి ప్రాబ్లమ్స్ రావటం, ఇలాంటివి ఉంటాయి. సో ఎప్పుడైనా డయాబెటీస్ ఉంటే కనుక అది కంట్రోల్లోకి రావాలా. HbA1c అనేది చూస్తూ ఉంటాం. అది 6 అరౌండ్ ఉంటేనే ఫర్టిలిటీ ట్రీట్మెంట్కి రైట్ టైం అని అనుకోవాలన్నమాట. అది వచ్చే వరకు వెయిట్ చేయాలి. కానీ అలా వెయిట్ చేస్తున్నప్పుడు మీ ఒవేరియన్ రిజర్వ్ ఎలా ఉంది అది కూడా చూసుకొని ముందుకు వెళ్ళటం ఇంపార్టెంట్. అట్లానే ఏ మెడికల్ కండిషన్ ఉన్నా, ఈవెన్ బ్లడ్ ప్రెషర్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కూడా మనం ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాము. కానీ బ్లడ్ ప్రెషర్ ఎక్కువ ఉన్నప్పుడు తగిన మందులు వాడుకొని, ప్రెగ్నెన్సీ సేఫ్గా ఉండే మందులు వాడుకొని అది కంట్రోల్లో ఉన్నాక మనం ముందుకు వెళ్ళాలి. ఒబేసిటీ, వెయిట్ ఎక్కువ ఉండటం కూడా సేమ్ అన్నమాట. వెయిట్ తగ్గాక ట్రీట్మెంట్ తీసుకుంటే రిజల్ట్స్ బెటర్ ఉంటాయి, తొందరగా ప్రెగ్నెన్సీ వస్తుంది. మళ్ళీ ప్రెగ్నెన్సీలో కూడా మనకి కాంప్లికేషన్స్ అనేవి తక్కువ ఉంటాయి. వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళు కనుక ప్రెగ్నెన్సీ వస్తే వాళ్ళకి మిస్క్యారేజెస్ అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అవి అవాయిడ్ చేయాలి అంటే వెయిట్ తగ్గాక ట్రీట్మెంట్ తీసుకోవాలి. కానీ ఓన్లీ ఒక కాషన్ ఇక్కడ ఏంటంటే వెయిట్ ఎన్ని రోజుల్లో తగ్గుతారు, అసలు తగ్గగలరా లేరా అనేది ఇంపార్టెంట్. అట్లనే ఇప్పుడు మీ ఏజ్ 38, ఓవేరియన్ రిజర్వ్ తక్కువ ఉంది, వెయిట్ ఎక్కువ ఉన్నారు అని మీరు ఒక 6 నెలలు సంవత్సరం వెయిట్ ఆ తర్వాత ట్రీట్మెంట్ తీసుకుంటే అప్పుడు ఏంటంటే ఇంకా అకౌంట్ తగ్గిపోతుంది, మీకు రిజల్ట్ రావటం అవకాశం తక్కువ ఉంటుంది. సో ఇవన్నీ ఏంటంటే డాక్టర్ అయితే మీకు ఏది కరెక్టో, ఎప్పుడు వెళ్తే కరెక్ట్ అనేది డిసైడ్ చేస్తారు. ఆ డెసిషన్ అనేది మీరు డాక్టర్తో పాటు కూర్చొని డిసైడ్ చేసుకున్నాక అప్పుడు మీరు ఎన్ని రోజులు వెయిట్ చేయాలనేది చూసుకోవచ్చు.
అలాగే మేడం, ఫస్ట్ ivf అనేది నెగటివ్ వచ్చాక మళ్ళీ ప్రొసీజర్ స్టార్ట్ చేయడానికి ఎంత టైం తీసుకోవాలి?
సో దీనికి ఏమి ఒక ఇంత టైమే ఉండాలా, ఇంత టైం తర్వాతే చేయాలా, లేకపోతే తొందరగా చేసేయాలా అనేది అట్లాంటిది ఏమీ లేదమ్మా. కాకపోతే ఏంటంటే సైకలాజికల్గా, ఫిజికల్గా అంతా కరెక్ట్ ఉందా లేదా అనేది పేషెంట్ వైపు నుంచి చూడాలా. అట్లనే టూ మచ్ డిలే చేశారనుకోండి, ఇంకా అకౌంట్ తగ్గటానికి అవకాశం ఉంటుంది, లేదా అదర్ ప్రాబ్లమ్స్ రావచ్చు. సో ఓవరాల్ సిచ్యువేషన్ని అసెస్ చేసుకొని పేషెంట్తో కూడా డిస్కస్ చేసి ఎప్పుడు రైట్ టైం, 1 మంత్ తర్వాత, 3 మంత్స్ తర్వాత అనేది డాక్టర్తో పాటు కూడా పేషెంట్ అండ్ డాక్టర్ కూర్చొని వాళ్ళ కండిషన్ని బట్టి డిసైడ్ చేసుకోవాల్సింది. ఏది స్పెసిఫిక్ లేదు. 1 మంత్ లోపే వెళ్ళొచ్చా అంటే వెళ్ళొచ్చు, కండిషన్ బట్టి. ఇప్పుడు మనము డిఫరెంట్ ప్రోటోకాల్స్ వాడుతున్నాము. సో ఒక్కొక్కసారి 1 మంత్లోనే టూ టైమ్స్ కూడా ivf చేస్తున్నాం.
ఓకే.
సో పేషెంట్ కండిషన్ బట్టి వాళ్ళ సైకలాజికల్గా వాళ్ళు ఎంతవరకు యాక్సెప్ట్ చేయగలరు అనేది చూశాక మనం ప్లాన్ చేయాల్సి ఉంటుంది.
ఓకే. సో ivf success ఛాన్స్ని పెంచడానికి మనం ముందుగానే ఏమైనా జాగ్రత్తలు తీసుకోవచ్చా?
సో ఇందాక చెప్పినట్టు లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్ అన్నీ చాలా ఇంపార్టెంట్. అండ్ ఇంకా సక్సెస్ పెరగాలి అంటే యంగ్ ఏజ్లో ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళకి ఎక్కువ సక్సెస్ ఉంటుంది, ఒవేరియన్ రిజర్వ్ బాగున్న వాళ్ళకి ఎక్కువ సక్సెస్ ఉంటుంది. అట్లానే ట్రీటింగ్ డాక్టర్ ఒక ఎక్స్పీరియన్స్, నాలెడ్జ్ ఇంపార్టెంట్. అట్లానే టీమ్ ఏముంది, ఎంబ్రియాలజీ టీమ్ ఎలా ఉన్నారు, ఇన్ హౌస్ ఎంబ్రియాలజిస్ట్ ఉన్నారా, ల్యాబ్ మెయింటెనెన్స్ ఎలా ఉంది, వాళ్ళ సక్సెస్ రేట్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నిటిని బట్టి కూడా మనకి ఈవెన్చువల్గా సక్సెస్ రేట్స్ డిపెండ్ అయి ఉంటాయి.
ఓకే.
సో ఇవన్నీ వాళ్ళు ముందుగానే అసెస్ చేసుకొని రైట్ ప్లేస్లోకి వెళ్ళి రైట్ గైడెన్స్లో ట్రీట్మెంట్ తీసుకుంటే బెటర్ సక్సెస్ రేట్స్ ఉంటాయి.
ఓకే. సో నిజంగానే పిల్లలు లేకుండా బాధపడుతున్న వాళ్ళకి ivf అనేది మంచి వరం అనే చెప్పుకోవచ్చు మ్యామ్. సో దాని ప్రొసీజర్ ఎలా ఉంటుంది అని చెప్పి చాలామంది భయపడిపోయి అక్కడికే ఆగిపోతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళందరికీ కూడా చాలా డీటెయిల్డ్గా ivf treatment గురించి తెలియజేశారు. Thank you.
Thank you.
So చూసారు కదా, ఇది ఇవాల్టి హెల్త్ జోన్. రేపటి హెల్త్ జోన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.